హైదరాబాద్ నుంచి ఏపీకి భారీగా వాహనాలు వస్తున్నాయి. సంక్రాంతి పండుగ సందర్భంగా పల్లెలకు వెళుతున్న పట్నవాసులు ఇదిగో ఇలా రోడ్లపై భారీగా క్యూలలో మనకు కనిపిస్తున్నారు. కీసరా పంతంగి టోల్ గేట్ దగ్గర వాహనాల రద్దీ పెరిగింది. కీసరా టోల్ గేట్ దగ్గర కిలోమీటర్ మేర వాహనాలు నిలిచిపోయాయి. ప్రయాణికులతో కిక్కిరిసిపోయింది ఎంజీబీఎస్. ఊళ్లకు వెళ్లే వారితో రద్దీగా మారిపోయింది బస్టాండ్. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ లో కూడా ప్రయాణికుల రద్దీ విపరీతంగా కనిపిస్తోంది. పల్లె పిలుస్తోంది, సంక్రాంతి రమ్మంటోంది. దీంతో పట్నం పల్లెబాట పట్టింది. గ్రేటర్ హైదరాబాద్ ను ఖాళీ చేసి సొంతూళ్లకు వెళ్తున్నారు ప్రజలు. కుటుంబ సభ్యులతో కలిసి సంక్రాంతి పండుగ జరుపుకునేందుకు పల్లెలకు పయనమవుతున్నారు. దీంతో బస్ స్టాండ్లు, రైల్వే స్టేషన్లు ప్రయాణికుల రద్దీతో కిటకిటలాడుతున్నాయి. హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్లే వాహనాలతో చౌటుప్పల్ మండలం పంతంగి టోల్ ప్లాజా దగ్గర వాహనాల రద్దీ విపరీతంగా కనిపిస్తోంది.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
టోల్ ప్లాజా దగ్గర మొత్తం పదహారు టోల్ బూతులుండగా విజయవాడ వైపు పన్నెండు గేట్లు తెరిచారు టోల్ ప్లాజా సిబ్బంది. ఫాస్ట్ ట్యాగ్ దగ్గర ఏదైనా ఇబ్బందులు జరిగితే తొందరగా వాహనాలు పోవడానికి వీలుగా హ్యాండ్ లీడర్ సౌకర్యం కూడా అందుబాటులో ఉంచేశారు. రెండో రోజు హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై వాహనాల రద్దీ కొనసాగుతోంది. నిన్న ఒక్కరోజే అరవై వేలకు పైగా వాహనాలు వెళ్లినట్టుగా తెలుస్తోంది. గంటకు రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల మధ్యలో వాహనాలు జాతీయ రహదారిపై ప్రయాణిస్తున్నాయి.